ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. శ్రద్ధ, ఆసక్తి కలిగిన నా జ్యోతిష్శాస్త్ర విద్యార్థులకు మరింత ఉత్సాహం కలిగించడానికి యూట్యూబ్లో పదహైదు పాఠాలకు ప్రతి పాఠం చివర మేము అడిగే ప్రశ్నలకు సరైన సమాధానాలను కామెంట్ రూపంలో తెలియజేసిన వారిని నిజమైన అంకిత భావం కలిగిన విద్యార్థులుగా గుర్తించి వారికి లైవ్లో సందేహ నివృత్తి చేయడం జరుగుతుంది. ముప్పై పాఠాలకు సరైన సమాధానాలు ఇచ్చిన వారికి ఒక అమూల్యమైనటువంటి జ్యోతిష్శాస్త్రానికి చెందిన నోట్స్ని పీడిఎఫ్ రూపంలో పంపించడం జరుగుతుంది. కావున విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ వెంకట పూర్ణానంద రక్షానందనాథాయ నమః. అందరికీ నమస్కారం. సాధన చేస్తున్నటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు. ఇక ఈరోజు పాఠంలోకి వెళ్దాం. ఈరోజు పాఠంలో మనం చెప్పుకునేటువంటి విషయం ఏంటి అంటే గ్రహాలకి నక్షత్రాలకి మధ్య ఉన్నటువంటి సంబంధం. మనకి రాసులు, రాసులకి అధిపతులు తెలుసు. అదేవిధంగా రాసుల్లో ఏ నక్షత్రాలు ఉంటాయి, నక్షత్ర పాదాలు ఉంటాయి అనే విషయాన్ని కూడా మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఇప్పుడు ఏంటి అంటే మనం అనుకునేటటువంటి ఇరవై ఏడు నక్షత్ర మండలాలు ఉన్నాయి కదా, ఆ ఇరవై ఏడు నక్షత్ర మండలాల్లో ఏ ఏ నక్షత్రానికి ఏ ఏ గ్రహాలు అధిపతిగా ఉన్నాయి అనే విషయాన్ని ఇక్కడ మనం చర్చించుకునేటటువంటి ప్రయత్నం చేయబోతున్నాం. ఇప్పుడు చూడండి, మనకు తెలిసినటువంటి క్రమం ఏంటి అంటే అశ్విని నుంచి రేవతి వరకు మనకు తెలుసు కదా. ఎలా చెప్పుకుంటాం? అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఇవి మనం చెప్పుకునేటటువంటి నక్షత్రాల యొక్క క్రమం.
నక్షత్రాల గురించి ప్రస్తావన చేసినప్పుడు ఇంకొక రహస్యాన్ని ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడైతే మనం నక్షత్రాల వరుస క్రమం అశ్విని నుంచి ప్రారంభం చేసుకుని రేవతి వరకు చెప్పుకుంటున్నాం. కానీ వేదకాలంలో అలా ఉండేది కాదు. వేదకాలంలో భచక్రం అనేది కృత్తికాది భరణి పర్యంతం ఉండేది అని చెప్పేసి మనకు చాలా ఆధారాలు ఉన్నాయి. అత్యంత ప్రాచీనమైనటువంటి శతపథ బ్రాహ్మణంలోనూ అదేవిధంగా తైత్తిరీయ సంహితలోనూ ఈ విషయాన్ని చాలా ఘంటాపథంగా చెప్పడం జరిగింది. అంటే కృత్తిక మొదటి నక్షత్రం అని ఈ ఆధారాలన్నీ కూడా చాలా చక్కగా వివరిస్తూ ఉన్నాయి. దీని గురించి ఇంకా క్షుణ్ణంగా చాలా పూర్తి అవగాహన తెచ్చుకోవాలంటే చాలా డీప్గా దీని గురించి చర్చ చేయాల్సి వస్తుంది. అప్పుడు అయనాంశ గురించి, అయన చలనం గురించి, అదే విశ్వచలనము, సంపాత చలనము అని కూడా అంటారు దీన్ని. ఇది ముందు కాలంలో ఎప్పుడయ్యేది, ఇప్పుడు ఆధునిక కాలంలో ఎట్లా జరుగుతోంది, వేదకాలంలో విశ్వత్ ఎక్కడ ప్రారంభమయ్యేది, విశ్వత్ అనేది ఎక్కడ జరిగేది, ఇప్పుడు ఎక్కడ జరుగుతోంది, ఈ చలనం అపసవ్యంగా ఎందుకు కదులుతోంది, కృతిక నుంచి ఇప్పుడు మేషంలో ఉన్నటువంటి అశ్విని వరకు వచ్చింది. ఇప్పుడు అశ్విని దగ్గరే ఉందా, అశ్విని మొదటి పాదంలోనే ఉందా, లేదా రేవతి దగ్గర ఉందా? ఈ విషయాలన్నీ కూడా ఇంకా ఖగోళం గురించి మనం ప్రస్తావన చేసుకునేటప్పుడు ఇంకా వివరంగా చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి ఇది అప్రస్తుతం కాబట్టి ఆ విషయాన్ని ఇప్పుడు చర్చ చేయట్లేదు.
ఈ విషయాల్ని మేము చదివి తెలుసుకుంటామండి, మాకు ఇంకా వివరంగా కావాలి అని కోరుకునే వారికి భారతీయ జ్యోతిష శాస్త్ర చరిత్ర వాల్యూమ్ వన్ వాల్యూమ్ టూ, ఇది శ్రీ శంకర బాలకృష్ణ దీక్షిత్ గారు రచించారు. తెలుగులో పూజ్య గురువులు డాక్టర్ రేమెళ్ళ అవధానులు గారు, అలాగే శ్రీ పుచ్చ శ్రీనివాసరావు గారు తెలుగు చేశారు. ఇది శ్రీ వేదభారతి హైదరాబాద్ వారి దగ్గర లభిస్తుంది. కావాల్సిన వారు తీసుకునేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇక ప్రస్తుత పాఠ్యాంశంలోనికి ప్రవేశిస్తే కృతికాది భరణి పర్యంతం చెప్పుకుంటే ఏంటి, అశ్విన్యాది రేవతి పర్యంతం చెప్పుకుంటే ఏంటి, దీనికి వల్ల మనకి ఏదైనా సూక్ష్మ విషయాలు తెలుసుకునేటటువంటి అవకాశం ఉందా అని చెప్పి యోచన చేస్తే బాగా శ్రద్ధగా వింటే దానికి పట్టుకోలేరు. ఈ విషయాన్ని మాత్రం కొద్దిగా శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేయండి. ఏమిటది అని అంటే కృత్తికాది భరణి పర్యంతం. కృత్తిక అంటే మనకు గుర్తు రావాల్సిన విషయాలు రెండు. దేవతా ఆధిపత్యంగా కృతికకు అధిపతి ఎవరయ్యా అంటే అగ్నిదేవుడు. అదేవిధంగా గ్రహాల రూపంలో ఎవరు దీనికి ఆధిపత్యం అంటే సూర్యనారాయణ స్వామి. అదేవిధంగా భరణి నక్షత్రం తీసుకుంటే భరణి నక్షత్రానికి ఎవరు అధిపతి అంటే దేవత సంబంధంగా అయితే యమధర్మరాజు వారు, అదే గ్రహ సంబంధంగా అయితే శుక్రుడు. మీరు బాగా గమనించండి, వేదకాలంలో అవతార స్వీకారం, దేవతల యొక్క అవతార స్వీకారం, అవతార పరిసమాప్తి ఎలా జరిగేదో ఒకసారి చూడండి. ఉదాహరణకి రామచంద్రుల వారిని తీసుకుందాం. రామచంద్రుల వారు వారి యొక్క అవతార స్వీకారం ఎలా చేశారు అని అంటే యజ్ఞంతో చేశారు. అంటే పుత్రకామేష్టి యాగం ద్వారా వారి యొక్క అవతార స్వీకారం అనేది జరిగింది. వారు వచ్చినటువంటి కార్యం పూర్తి అయిన తర్వాత, రావణాది దుష్ట సంహారం అంతా కూడా పూర్తి అయిన తర్వాత తిరిగి వారి అవతార పరిసమాప్తి ఎలా అయ్యింది అంటే యమధర్మరాజు గారు వచ్చి, స్వామి దేవాదిదేవ, మీ యొక్క అవతార కార్యం పూర్తి అయింది కాబట్టి మీరు అవతారాన్ని పరిసమాప్తి చేయవలసినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పి అడిగిన వెంటనే వారు ఆ ధర్మానికి కట్టుబడి, దేహధర్మానికి కట్టుబడి సరయూ నదిలోకి ప్రవేశించి అవతార పరిసమాప్తి చేస్తారు అనే విషయం మనం రామాయణం ద్వారా తెలుసుకునేటటువంటి అవకాశాలు అందరికీ ఉన్నాయి కదా. అంటే పూర్వకాలంలో ఉత్తములు మరియు కారణ జన్ములు ఎలా జన్మించేవారంటే యజ్ఞంతో వారి యొక్క జీవనాన్ని ప్రారంభించి వారి యొక్క అవతార పరిసమాప్తి ధర్మాన్ని అనుసరించి వెళ్ళేవారు. ఇంకా మీరు బాగా క్షుణ్ణంగా గమనించినట్లయితే రాముడు వారు జన్మించినటువంటి వంశం కూడా సూర్యవంశంలోనే కదా జన్మించారు వారు. కృతికకు అధిపతి ఎవరు అంటే సూర్యనారాయణ స్వామి. మీ అందరికీ ఇంతకుముందే విజ్ఞాపన చేసుకుని ఉన్నాం. అలాగే ఇప్పుడు కారణ జన్ములు కానీ, పురుషోత్తములు కానీ, అవతార పురుషులు కానీ జన్మించాలంటే ఎలా జన్మిస్తారు అని అంటే అశ్విని నుంచి రేవతి వరకు ఉన్నటువంటి స్థితిగతుల్లో వారి యొక్క జీవన ప్రయాణం అనేది ఉంటుంది. అదేమిటి అని యోచన చేస్తే చూడండి, అశ్వినికి అధిపతిగా ఎవరు చెప్తారు? కేతువుకి చెప్తారు. కేతువు అంటే ఏంటి? గత జన్మ యొక్క బ్యాగేజ్, పూర్వపుణ్యము మరియు పూర్వం యొక్క మనం చేసుకున్నటువంటి పుణ్యపాపాల యొక్క మూట తెలియజేసేది కేతువు. అంటే గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యపాపాలను బ్యాగేజ్గా తీసుకుని జన్మ స్వీకారం అనేది జరుగుతుంది. మరి ఉత్తములు ఏ విధంగా వారి యొక్క అవతారాన్ని పరిసమాప్తి చేస్తారు అంటే బుధుడి ద్వారా. రేవతి నక్షత్రానికి అధిపతి ఎవరయ్యా అంటే బుధుడు. బుధుడు అంటే జ్ఞానం. జ్ఞానాన్ని సంపాదించుకుని వారు వారి యొక్క అవతార పరిసమాప్తిని చేస్తారు. కృతికాది భరణి పర్యంతం, అశ్విన్యాది రేవతి పర్యంతం చెప్పేటప్పుడు ఈ విషయాన్ని చాలా బాగా అర్థం చేసుకోవడానికి మీకు చిత్రం రూపంలో ఇప్పుడు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, సూర్యనారాయణ స్వామి వారి యొక్క నక్షత్రమైనటువంటి కృతికా నక్షత్రం అనేది ఆదిగా చెప్పుకోవడంలో ఆంతర్యం వేదకాలంలో అవతార పురుషుల యొక్క జననం అనేది యజ్ఞంతో ప్రారంభమవుతుంది. అందుకోసమే రాములు వారు పుత్రకామేష్టి యాగం ద్వారా అవతార స్వీకారాన్ని చేశారు. తర్వాత భరణితో పూర్తయింది భచక్రం. అంటే యమధర్మరాజు గారి యొక్క ఆజ్ఞతో యుగ ధర్మాన్ని, మానవ ధర్మాన్ని అనుసరించి అన్ని సంవత్సరాలు జీవనం చేసిన తర్వాత వారి యొక్క అవతారాన్ని పరిసమాప్తి చేసుకున్నారు. ఇక ప్రస్తుత కాలంలో అశ్వినిలో ప్రారంభమయ్యి రేవతిలో అంతమవుతోంది. రేవతికి గ్రహాధిపత్యంగా ఎవరిని చెప్తారంటే బుధుని అని చెప్తారు. అదేవిధంగా దేవతా సంబంధంగా పూషదేవతను దేవతా ఆధిపత్యంగా చెప్తారు. అదేవిధంగా గ్రహాల యొక్క ఆధిపత్యంలో తీసుకున్నట్లయితే బుధుణ్ణి దేవతకు రేవతి నక్షత్రానికి అధిపతి గ్రహంగా చెప్తారు. చూడండి, ఆ యొక్క మానవుడి యొక్క జీవన ప్రయాణం ఈ యొక్క యుగంలో ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఈ యొక్క చిత్రాల ద్వారా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయవచ్చు.
ఈ చిత్రం చూడండి, చాలా బాగా అర్థమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అశ్విని నుంచి ప్రారంభమవుతుంది కదా మనకి భచక్రం. అశ్విని అంటే దానికి అధిపతి ఎవరు అనుకున్నాం? కేతువు అనుకున్నాం. కేతు అంటే ఏంటి? పూర్వజన్మ యొక్క వాసనలు, అదేవిధంగా పూర్వీకులు, మనం చేసుకున్నటువంటి పుణ్యపాపాలు, ఇవన్నీ కూడా ఆత్మ దాన్ని ఒక మూటలాగా పట్టుకుని వస్తుంది. ఇది కేతు యొక్క లక్షణం. కాబట్టి అశ్వినితో ప్రారంభమవుతోంది. రెండవది భరణి కదా. భరణి నక్షత్రానికి అధిపతి ఎవరు? శుక్రుడు. శుక్రుడు యొక్క అనుగ్రహం చేతనే శుక్రకణాల యొక్క వృద్ధి అనేది జరుగుతుంది. దాంపత్య జీవితం అనేది మనకి ఏర్పడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం చేత శుక్రకణంలో ఉన్నటువంటి జీవుడు ఏమవుతాడనంటే అండంలోనికి ప్రవేశించి ఒక ఆకారాన్ని పొందేటటువంటి ప్రయత్నం చేస్తాడు అనే విషయం ఇక్కడ మనకి అవగతమవుతుంది. అందుకోసమే రెండవ దానికి భరణికి అధిపతి ఎవరయ్యా అంటే శుక్రుడు. అలా శుక్ర అనుగ్రహంతో అండంలోనికి ప్రవేశించినటువంటి శుక్రకణం లోనికి ఆత్మను చైతన్యవంతం చేసేటటువంటి రవి మహర్దశ తర్వాత వస్తుంది. ఒకసారి గమనించి చూడండి. అందుకోసమే రవిని ఆత్మకారకుడు, తర్వాత అహానికి కారకుడు, అంటే దేహాత్మ భావన, అంటే తన దేహము అనేటటువంటి భావన కలిగించేవాడు ఎవరయ్యా అంటే ఆ యొక్క సూర్యనారాయణుడు. కాబట్టి సూర్యుని యొక్క అనుగ్రహం చేత ఆత్మ చైతన్యం అనేది పొందుతుంది. రోహిణి మీ అందరికీ తెలుసు. రోహిణికి అధిపతి ఎవరు? చంద్రుడు. చంద్రుడు ఏం చేస్తాడు? ఆ యొక్క జీవుడికి మనస్సు అనేటటువంటి బంధాన్ని వేస్తాడు, ఆ మాయని కల్పిస్తాడు. ఇక్కడ మీరు గమనించినట్లయితే చంద్రుడి యొక్క అనుగ్రహం చేత మనో సంబంధమైనటువంటి ఆ మాయ అనేది జీవుణ్ణి ఆవహిస్తూ ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. అందుకోసమే రోహిణికి అధిపతి చంద్రుడు. ఇక తర్వాత మృగశిర. మృగశిరకి అధిపతి ఎవరు? కుజుడు. అచేతనంగా ఉన్నటువంటి ఆ యొక్క మనసుకి తన శక్తిని ప్రసాదించి ఉద్వేగాన్ని, అదేవిధంగా శక్తిని ప్రసాదించేవాడు ఎవరయ్యా అంటే అంగారకుడు. అంగారకుడి యొక్క అనుగ్రహం చేత ఆ యొక్క జీవుడిలో ఏమి ఉత్పన్నమవుతుంది అంటే శక్తి అనేది ఉత్పన్నం అవుతుంది. శక్తికి ఉద్రేకానికి అధిపతి ఎవరు అంటే అంగారకుడు. ఇక తర్వాతది ఆరుద్ర. ఎప్పుడైతే అచేతనంగా ఉన్నటువంటి ఆ యొక్క మనసుకి శక్తి,
తర్వాత ఉద్రేకము వచ్చిందో వెంటనే ఏమవుతుంది? లౌకికమైనటువంటి వ్యవహారాల మీద కోరికలు, వ్యామోహము ఇవన్నీ కూడా ఉత్పన్నమవుతాయి కదా. ఆ విధమైనటువంటి లక్షణాన్ని కలిగించేవాడు ఎవరయ్యా అంటే రాహు. కాబట్టి తర్వాతది ఆరుద్రకి అధిపతి రాహు. రాహు ఏం చేస్తాడంటే ఆ యొక్క జీవుల్లో ఒక రకమైనటువంటి లౌకికమైనటువంటి వ్యవహారాల మీద కోరిక, వ్యామోహం ఇవన్నిటినీ కూడా కలిగేటట్టుగా చేస్తాడు. జీవుడు ఆ విధంగా లౌకికమైనటువంటి వ్యామోహాల్లో పడి పతనం అయిపోతూ ఉంటే భగవానుడు ఊరికే ఉండడు కదా. ఆయనే గురువై అవతరించి మనకి తత్వబోధన చేసి సన్మార్గంలో నడవడానికి కావాల్సినటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా నేర్పించేటటువంటి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఆరుద్ర తర్వాత పునర్వసు, పునర్వసుకు అధిపతి బృహస్పతి గురువు. ఆ విధంగా గురువు బోధించినటువంటి మార్గంలో జీవించి జ్ఞానార్జన చేయాలన్నా, కర్మాన్ని అనుభవించాలన్నా ఏం కావాలి? ఆయుష్ అనేది కావాలి. కాబట్టి ఆయుష్ని తర్వాత ఆ కర్మను ప్రసాదించేవాడెవరయ్యా అంటే శనేశ్వరుడు. ఆయన పునర్వసు తర్వాత పుష్యమికి అధిపతి. శని మహర్దశ తర్వాత శని ప్రసాదించినటువంటి ఆ యొక్క డిసిప్లిన్, క్రమశిక్షణ ద్వారా వచ్చినటువంటి జీవన విధానంలో తర్వాత ఆ జీవుడు ఏం నేర్చుకుంటాడంటే బుధుడు అనుగ్రహించినటువంటి జ్ఞానాన్ని నేర్చుకుంటాడు. ఆ జ్ఞానాన్ని నేర్చుకోవడం ద్వారా ఈశ్వర సాయుధ్యము, విష్ణు సాయుధ్యము పొందేటటువంటి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి తర్వాత దశ ఏది అంటే బుధుడు, బుధ మహర్దశ, పుష్యమి తర్వాత ఆశ్లేష.
మనకు తెలిసినటువంటి నక్షత్ర క్రమం ఇది కదా, అశ్విని నుంచి రేవతి వరకు. ఇలా కాకుండా ఇంకో విధమైనటువంటి ఒక అమరికను మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏంటది అంటే ఏ ఏ నక్షత్రాలకు ఎవరెవరు అధిపతులు అని. ఇక్కడ చూసినట్టయితే అశ్విని, మఖ, మూల ఈ మూడిటికి అధిపతిగా ఎవరిని చెప్తారంటే కేతువు అని చెప్తారు. కేతువుకి ఈ యొక్క నక్షత్రాలకి ఆధిపత్యం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భరణి, పుబ్బ, పూర్వాషాఢ దీనికి అధిపతి ఎవరయ్యా అంటే శుక్రుడు. అదేవిధంగా కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ మూడిటికి అధిపతి ఎవరు అంటే రవి. అదేవిధంగా రోహిణి, హస్త, శ్రవణం అధిపతి చంద్రుడు. మృగశిర, చిత్త, ధనిష్ట దీనికి అధిపతి కుజుడు. ఆరుద్ర, స్వాతి, శతభిషం దీనికి అధిపతి రాహు. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర దీనికి అధిపతి గురువు. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర దీనికి అధిపతి శని. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి దీనికి అధిపతి బుధుడు. అంటే ఇది బాగా బట్టి పట్టాలి. ఎలా బట్టి పట్టాలి అని అంటే అశ్విని, మఖ, మూల, కేతు, భరణి, పుబ్బ, పూర్వాషాఢ, శుక్ర ఇట్లా బాగా నోటుకు వచ్చేసేయాలి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, రవి ఇట్లా నేర్చుకోవాలి. కారణం ఏంటి అంటే ఒక నక్షత్రం పేరు చెప్తే దానికి అధిపతి ఎవరో చెప్పాలి. అంటే ఒక గ్రహం పేరు చెప్తే వాటి ఏ ఏ నక్షత్రాలకి ఆ గ్రహం అధిపతి అనే విషయాన్ని కూడా చెప్పగలగాలి. ఉదాహరణకి నేను రవి నక్షత్రాలు ఇవి చెప్పండి అంటే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ అనే విషయం చెప్పగలగాలి. అదేవిధంగా కేతు నక్షత్రాలు ఏవి అంటే అశ్విని, మఖ, మూల అని చెప్పగలగాలి. ఆ విధంగా నేర్చుకుంటే వచ్చేటటువంటి ఉపయోగం ఏంటి అని అంటే ఈ విధంగా నేర్చుకోవడం వల్ల నెక్స్ట్ తారాబలం కట్టడం చాలా సులభం అవుతుంది. రెండోది దశాంతర దశ, వింశోత్తరి దశ విధానంలో మనం నెక్స్ట్ దశలు కట్టేటటువంటి విషయాన్ని కూడా తెలుసుకోబోతాం. అలా తెలుసుకునేటప్పుడు అసలు
చాలా సులభం అయిపోతుంది ఇలా ఇవి నేర్చుకున్నట్టయితే. కారణం ఏంటి అంటే మీరు ఈ ఏ నక్షత్రాల్లో పుట్టి ఉంటారో, మీ ఉదాహరణకి మీ నక్షత్రం హస్త అనుకుందాం. మీ జననకాల దశ ఏదే ఉంటుందంటే చంద్రమహర్దశ ఉంటుంది. మీరు వింశోత్తరి దశ విధానంలో మీ జాతకం చూసుకుంటే మీకు అర్థమవుతుంది. అంటే ఇప్పుడు చిత్తా నక్షత్రంలో ఎవరైనా పుట్టారనుకోండి, వారి జననకాల దశ ఏంటి అంటే కుజ దశ అని తెలిసిపోతుంది. అదే మీరు ఒక వ్యక్తి యొక్క నక్షత్రం యొక్క పాదము తెలిసిందనుకోండి, మీ నక్షత్రం ఏది అని అడిగారు అనుకోండి ఎవరైనా, ఉదాహరణకు ఒక వ్యక్తి నాది అనురాధ రెండండి అన్నారనుకోండి, వారు చెప్పినటువంటి ఆ నక్షత్ర పాదాన్ని బట్టి ఇప్పుడు ఏ దశ జరుగుతుందో కూడా చెప్పేయచ్చు. ఉదాహరణకి అనురాధ రెండు అని అన్నారనుకోండి, పుట్టినప్పుడు ఏ దశలో పుట్టి ఉంటారో వాళ్ళు శని మహర్దశలో పుట్టుంటారు కదా. అనురాధ నక్షత్రము అన్న వెంటనే మనకేం గుర్తు రావాలి? శని మహర్దశ అనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి కదా. అలా గుర్తు చేసుకున్నప్పుడు రెండో పాదము అని అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు చెప్పబోతాను, నెక్స్ట్ ఈ దశల్లో ఏ ఏ గ్రహానికి ఎన్నెన్ని సంవత్సరాలు దశలుగా ఉంటాయి అనే విషయం కూడా మనం ఇక్కడ చెప్పుకోబోతాం. దానికి ముందు ఒక ఉదాహరణగా చెప్తున్నాం. అలా చెప్పినప్పుడు దాదాపుగా శని మహర్దశలో సగం గడిచిపోయినప్పుడు, గర్భంలో సగం గడిచిపోయినప్పుడు వీళ్ళు పుట్టారు అని తెలుస్తుంది. అలా తెలిసినప్పుడు మనకి ప్రస్తుతం ఏ దశ జరుగుతోందో కూడా చెప్పేయచ్చు. అది ఎలాగా అనేది సూక్ష్మాల తర్వాత తరగతుల్లో చెప్పుకున్నాం. కానీ దీనివల్ల ఏంటి ఉపయోగము, ప్రయోజనం ఏంటి అనే విషయం తెలిస్తే ఇంకొద్దిగా శ్రద్ధగా నేర్చుకుంటారనే విషయం మీకు అర్థమవుతుందనే విషయం కోసమే ఇవన్నీ చెప్పడం. కాబట్టి గ్రహాలు ఏ ఏ నక్షత్రాలకి అధిపతులు అనే విషయాన్ని బాగా చేతి వేల మీద ఉండేటట్టుగా నేర్చుకోవాలి. ఇది నేర్చుకోవడం వల్ల తారాబలం కట్టడం సులభమవుతుంది. అదేవిధంగా రేపొద్దున వివాహ పొంతనాలు చూసేటప్పుడు మనకు అనుకూలమవుతుంది. అంతేకాకుండా వింశోత్తరి దశా విధానంలో కూడా మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంకొకసారి చూడండి, నక్షత్రాలు, గ్రహాలు: అశ్విని మఖామూల కేతు, భరణి పుబ్బ పూర్వాషాఢ శుక్ర, కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ రవి, రోహిణి హస్తాశ్రవణం చంద్ర, మృగశిర చిత్త ధనిష్ట కుజ, ఆరుద్ర స్వాతి శతభిషం రాహు, పునర్వసు విశాఖ పూర్వభాద్ర గురు, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర శని, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి, దీనికి అధిపతి బుధుడు. కాబట్టి ఈ యొక్క గ్రహాలు, వాటికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఇవి బాగా నోటికి వచ్చి ఉండాలి. మీ అందరికీ ఇది చిన్న టాపిక్ కాబట్టి బాగా అర్థమైంటుందని భావిస్తున్నాను. ఓం శ్రీ వెంకట పూర్ణానంద రక్షానందనాథాయ నమః. శ్రీమాత్రే నమః. నేటి ప్రశ్న, గురు నక్షత్రాలు ఏమిటి? గురు నక్షత్రాలుగా పిలువబడే మూడు నక్షత్రాల పేర్లు చెప్పండి. ఇప్పటి వరకు జరిగిన పాఠాలలోని శ్లోకాలను పీడిఎఫ్ రూపంలో అందించడం జరిగింది. లింక్ కోసం డిస్క్రిప్షన్లో గమనించగలరు.